చివర వచ్చిన వారు మొదలుకొని మొదటొచ్చిన వారి వరకు దేవుని దృష్టిలో నువ్వు చనిపోయే ముందు రక్షింపబడినా ఆడు కూడా దేవుని రాజ్యానికి వారసుడవుతాడు. సిలువ మీదనున్న దొంగ ఎప్పుడు రక్షింపబడ్డాడు? అమ్మా, ఇంకో కొద్ది క్షణాల్లో చనిపోతాడనగా అప్పుడు ప్రభువుని అంగీకరించాడు. యేసు అనగా రక్షకుడా, నీవు నీ రాజ్యముతో వచ్చేటప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అనగానే ప్రభు అన్నాడయ్యా, నేడే నీవు నాతో చెప్పండి పరదైసులో ఉంటావు. ఆమేన్. నేను మొదటే చెప్పా, కాళ్ళు లేని బిడ్డైనా తండ్రికి ఒకటే, అన్నీ ఉన్న బిడ్డైనా ఒకటే, ఇద్దరు సమానులే. కానీ కాళ్ళు లేవని వారిని తక్కువ చూపు ఏ తండ్రి ఏ తల్లి చూడడు. అదే ప్రేమ కలిగిన దేవుడు నీ ఎడల నా ఎడల కూడా అలాంటి ప్రేమనే చూపిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులరా, ఎవరన్నా బాగుపడుతుంటే మనము కడుపు మంటగా ఉండకూడదు. ఎవరన్నా మనకంటే బాగుంటే కడుపు మంటగా ఉండకూడదు.